పవన్ కళ్యాణ్ గారు డైరెక్టర్ గా ఆ ఇష్యూలోకి అయితే ఎంటర్ అయ్యి దాన్ని సాల్వ్ చేసుకుని మూవీని అయితే రిలీజ్ చేశారు. దాదాపుగా రెండు వందల కోట్ల వరకు బడ్జెట్ అయితే పెట్టారంట. నెక్స్ట్ ఆ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఎక్కువ డిజాస్టర్స్ చూసాయన్నమాట. బాలయ్య ఈ బ్యాడ్ సెంటిమెంట్ ని బ్రేక్ చేయగలడా? అసలు ఈ బ్యాడ్ సెంటిమెంట్ ని బ్రేక్ చేసి అఖండ టూ ని బ్లాక్ బస్టర్ గా ఇండస్ట్రీలో నిల్చోబెట్టగలడా? అయితే మన టాలీవుడ్ లో ఒక హీరో అయితే ఈ బ్యాడ్ సెంటిమెంట్ ని బ్రేక్ చేసి తన సినిమాని అయితే బ్లాక్ బస్టర్ గా అయితే నిలబెట్టుకున్నాడు అనమాట. Hi, welcome back to Hashtag Movie Store. కొత్తగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా విజిట్ చేసే వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే అర్జెంట్ గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ అయితే జెన్యున్ మూవీ రివ్యూస్ అప్లోడ్ అవుతాయి, అలాగే మూవీ అప్డేట్స్ అయితే అప్లోడ్ అవుతాయి అనమాట. ఇక లాగ్ లేకుండా మ్యాటర్ లోకి వెళ్ళిపోయినట్టయితే బోయపాటి గారి డైరెక్ట్ చేస్తూ అలాగే మన నందమూరి Balakrishna గారు అయితే ఈ మూవీలో అఖండ టూలో అయితే నటించారనమాట. మరి ఈ మూవీ అయితే డిసెంబర్ ఫిఫ్త్ రిలీజ్ అవ్వాల్సింది, కానీ కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల ఫోర్టీన్ రీల్స్ వాళ్ళకి అలాగే హీరోస్ కంపెనీకి కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల అయితే ఈ మూవీ అయితే వాయిదా పడిపోయింది అనమాట. అయితే కోర్టు కేసులు అన్ని దాటుకొని అమౌంట్ ఇష్యూస్ అన్ని సాల్వ్ చేసుకొని ఇప్పుడైతే డిసెంబర్ ట్వెల్త్ అయితే రిలీజ్కి అయితే రెడీ అయింది అనమాట. అయితే డిసెంబర్ లెవెన్త్ నైట్ నైన్ థర్టీకి అయితే ప్రీమియర్స్ అంటే పెయిడ్ ప్రీమియర్స్ అయితే ఉన్నాయన్నమాట. మరి ఇదంతా ఏంటి ఈ కథ అంతా, ఈ ప్రీమియర్స్ ఓకే, ఈ రిలీజ్ అంతా ఓకే, కానీ ఇప్పుడు Balakrishna గారికి అయితే ఒక పెద్ద బ్యాడ్ సెంటిమెంట్ అయితే బ్రేక్ చేయాల్సి ఉందన్నమాట. అదేంటనేది ఒకసారి నేను చెప్తాను వినండి. అయితే వేరే వేరే ఇండస్ట్రీల గురించి మనకు తెలియదు, కానీ మన టాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రం ఒక బ్యాడ్ సెంటిమెంట్ అనేది ఎప్పుడు రన్ అవుతానే ఉంటదన్నమాట. అది ఏంటి అంటే ఒక మూవీ రిలీజ్కి వచ్చిన తర్వాత అది పోస్ట్ పోన్ అయితే మాత్రం నెక్స్ట్ ఆ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఎక్కువ డిజాస్టర్స్ చూసాయన్నమాట. ఇప్పటి వరకు కూడా ఎక్కువ శాతం హిట్స్ అయితే లేవు. ఆ డిజాస్టర్ అనమాట ఇప్పుడు బాలయ్య గారు బ్రేక్ చేస్తారు లేదనేది అయితే చూడాలి. అయితే ఇంతకు ముందు హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారితో కూడా ఇలాగే వాయిదా పడింది అనమాట. కానీ పవన్ కళ్యాణ్ గారు డైరెక్టర్ గా ఆ ఇష్యూలోకి అయితే ఎంటర్ అయ్యి దాన్ని సాల్వ్ చేసుకుని మూవీని అయితే రిలీజ్ చేశారు. ఆ మూవీ అయితే పెద్దగా ఆడలేదు అనమాట, హిట్ అవ్వలేదు. కానీ వీటికి సంబంధించి రవితేజ గారు మాత్రం క్రాక్ మూవీ కూడా ఇలాగే పోస్ట్ పోన్ అయితే అయ్యిందనమాట, కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల. కానీ అది వన్ డే రిలీజ్ అయితే లేట్ అయింది, నెక్స్ట్ డే అయితే షోస్ అయితే పడినాయి. కానీ బ్లాక్ బస్టర్ హిట్ అయితే రవితేజ గారు అయితే ఆ కథ బలం వల్ల అయితే నిలబడ్డారనమాట. మరి అదే ఇష్యూ అనేది ఇప్పుడు Balakrishna గారికి అయితే వచ్చిందనమాట. ఆల్రెడీ డిసెంబర్ ఫిఫ్త్ రిలీజ్ అవ్వాల్సిన మూవీ పోస్ట్ పోన్ అయిపోయింది ఇష్యూస్ వల్ల. మరి ఇప్పుడు ట్వెల్త్ అయితే రిలీజ్ అవుతుంది, లెవెన్త్ అయితే ప్రీమియర్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. మరి ఈ మూవీ ఆ బ్యాడ్ సెంటిమెంట్ ని బ్రేక్ చేసి నిలబడగలదా, బ్లాక్ బస్టర్ గా నిల్చోగలదా? ఎందుకు అలా అంటున్నానంటే ఈ మూవీకి అయితే భారీ బడ్జెట్ అయితే పెట్టారనమాట. సినీ వర్గాల నుంచి వచ్చే టాక్ బట్టి ఈ మూవీకి అయితే దాదాపుగా రెండు వందల కోట్ల వరకు బడ్జెట్ అయితే పెట్టారంట. అయితే ఈ బడ్జెట్ రావాలంటే ఖచ్చితంగా మూవీకి అయితే బ్లాక్ బస్టర్ టాక్ అయితే అవసరం అనమాట. కానీ ఈ మూవీకి బ్లాక్ బస్టర్ టాక్ ఒకటే కాదు, ఓపెనింగ్స్ కూడా బాగా రావాలి. ఓపెనింగ్స్ అయితే ఖచ్చితంగా మంచి ఓపెనింగ్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే అఖండ అనేది ఫస్ట్ పార్ట్ అనేది చాలా పెద్ద హిట్ అయింది. ఆ పార్ట్ ని భాగంగా అయితే సీక్వెల్ గా తీసుకుని ఇదైతే తీస్తున్నారు. ఖచ్చితంగా ఓపెనింగ్స్ అయితే బాగుంటాయి. కానీ ఈ మూవీకి రెండు కొంత రెండు వందల కోట్ల పైనే కలెక్షన్స్ రావాలి అంటే ప్రీమియర్స్ నుంచి అంటే ఫస్ట్ లెవెన్త్ నైట్ నుంచే మంచి టాక్ అనేది రావాలన్నమాట. బ్లాక్ బస్టర్ టాక్ అనేది రావాలి. అలాగే మార్నింగ్ షోస్ కూడా మంచి టాక్ అనేది రావాలన్నమాట. అలా వస్తే మాత్రం బాలయ్య బాబు గారు అయితే దగ్గర దగ్గర రెండు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్ల వరకు కొట్టే ఛాన్స్ అయితే ఉంటదన్నమాట. మరి Balakrishna గారు అఖండ టూని ఈ సెంటిమెంట్స్ అన్ని దాటుకొని టాలీవుడ్ లో ఒక బ్లాక్ బస్టర్ గా నిలబట్టగలరా లేదా అని చెప్పి మనం అయితే చూడాలన్నమాట. ఈ అన్ని సెంటిమెంట్స్ అనేది కూడా కథ బాగుంటే ఏ సెంటిమెంట్ వచ్చినా సరే ఎవ్వరు కూడా అడ్డుకోలేరు అనమాట మూవీని అయితే. మరి ఎలా ఉండబోతుందో చూద్దాం అనమాట. మరి ఇలాంటి మోర్ వీడియోస్ మీకు కావాలన్నా, మోర్ రివ్యూస్ మీకు కావాలన్నా, అలాగే మన అఖండ టూ రివ్యూ కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ అవుతుంది అనమాట. మరి ఇవేవి మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ అయితే అర్జెంట్గా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకోండి. కెమెరా వెనక నేను, కెమెరా ముందు మీరు, ఈ బాండింగ్ అనేది లైఫ్ లాంగ్ మనం అయితే మెయింటైన్ చేద్దాం అనమాట. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.